వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో అప్పట్లో మీకు గుర్తుంటే ఒకరోజు హఠాత్తుగా సిఎస్గా ఉన్నటువంటి LV సుబ్రహ్మణ్యాన్ని బదిలీ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు. చాలా పెద్ద దుమారమైంది అప్పట్లో. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా జగన్ మీద విరుచుకుపడ్డాయి. ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని అవమానించారు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క పొగరబోత్తనానికి నిదర్శనం అంటూ చాలా ఎద్దు ఎత్తున ప్రచారం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు హయాంలో కూడా ఈయన సిఎస్ నుంచి హఠాత్తుగా బదిలీ చేయడం జరిగింది. కానీ దాన్ని ఏ రోజు ఎవరు ప్రస్తావించలేదు. జగన్మోహన్ రెడ్డి lv subramanyam అన్యాయంగా అవమానించారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చాలా డ్యామేజ్ కలిగించే ప్రయత్నాన్ని కూడా చేశారు. LV సుబ్రహ్మణ్యంని ఎందుకు అంత హఠాత్తుగా బదిలీ చేయాల్సినటువంటి తీవ్రమైన నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు అనే దాని మీద రీసెంట్గా వీఆర్ఎస్ తీసుకుని రిటైర్ అయినటువంటి ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ ఒక ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా తెలిపారు. ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019 అక్టోబర్ ప్రాంతంలో ఒక రెండు కార్యక్రమాల్ని చాలా ఉధృతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆయన భావించారు. అందులో ఒకటి రైతుల కోసం ఆర్బీకే సెంటర్లు నిర్మించడం, రెండోది ఏంటంటే ప్రభుత్వ స్కూళ్ళని బాగు చేయడం కోసం నాడు నేడు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ రెండు కార్యక్రమాల మీద చాలా సీరియస్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒకరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమీక్షా సమావేశంలో నాడు నేడు గురించి చర్చిస్తూ ఉన్నటువంటి టైంలో అప్పటి విద్యాశాఖ స్పెషల్ సిఎస్గా ఉన్న రాజశేఖర్, నాకు టెక్నికల్ నాలెడ్జ్ తక్కువగా ఉంది, ఇలాంటి అంశాల మీద పూర్తి అవగాహన తెలంగాణకు చెందినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మురళీకి మంచి అవగాహన ఉంది, ఆయన్ని తెచ్చుకుంటే ఈ కార్యక్రమం చాలా బాగా తీసుకెళ్తారు ఆయన ముందుకని సీఎంకి సలహా ఇవ్వగా దానికి జగన్మోహన్ రెడ్డి కూడా అంగీకరించారు, ఓకే మురళిని తీసుకురండి అని. దాంతో పాటు ఆర్బీకే సెంటర్ల మీద సమీక్ష సమావేశం జరుగుతున్నటువంటి టైంలో అప్పటి వ్యవసాయ శాఖ స్పెషల్ సిఎస్గా ఉన్నటువంటి పూనం మాలకొండయ్య అప్పటికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆమె తను ఈ కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కాకపోతే ఇప్పుడు ఇన్ఛార్జ్గా మాత్రమే ఉన్నాను కాబట్టి పూర్తి స్థాయిలో నాకు ఛార్జ్ ఇస్తే ముందుకే తీసుకెళ్ళగలుగుతాను నేను అని సక్సెస్ఫుల్గా తీసుకెళ్తానని చెప్పగా దానికి కూడా జగన్ అంగీకరించి ఈ రెండు పోస్టింగ్లకు సంబంధించి ఫైలర్ పంపించారు, డ్రాఫ్ట్ ఫైల్ పంపించారు. ఒకటి తెలంగాణకు చెందినటువంటి నాడు నేడు కోసం మురళిని ఇక్కడ తీసుకురావడం, రెండోది పూనం మాలకొండయ్యకి పూర్తి స్థాయిలో ఛార్జ్ ఇవ్వడం. ఈ రెండు ఫైల్స్ని సిఎస్ దగ్గరికి పంపించినప్పటికీ తదుపరి వారంలో మళ్ళీ ఈ రెండు కార్యక్రమాల మీద రివ్యూ జరుగుతున్నటువంటి టైంలో ఈ రెండు పోస్టింగ్లకి సంబంధించి సిఎస్ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు అని తెలిసింది. సో ఇదే విషయాన్ని ఆ అధికారులు చెప్పారు జగన్కి. మురళిని ఏపీకి తెచ్చే ఫైల్ మీద సీఎస్ సంతకం చేయలేదు, మీరు చెప్పినా కూడా ఈ చిన్న పోస్టింగ్ విషయంలో కూడా నిర్ణయం ఇంకా తీసుకోలేదని చెప్పి కూడా చెప్పారట. దాంతో అక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ని సిఎస్ దగ్గరికి వెళ్ళి అడగండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పంపిస్తే, దాంతో అప్పట్లో సిఎస్గా ఉన్నటువంటి lv subramanyam దగ్గరికి వెళ్ళినటువంటి ప్రవీణ్ ప్రకాష్ ముఖ్యమంత్రిగా రెండు కార్యక్రమాల మీద చాలా క్లియర్గా ఉన్నారు, రెండు నోట్ ఫైల్స్ పంపించారు. ఆయన ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వాటిని ఆమోదించి దయచేసి జీవో ఇవ్వడం కరెక్ట్, కాబట్టి రెండు పోస్టులకు సంబంధించిన నిర్ణయం తీసుకోండి అని చెప్పి కోరితే lv subramanyam మాత్రం అంగీకరించలేదంట. అంటే పూనం మాలకొండయ్యకి పూర్తి స్థాయిలో ఛార్జ్ ఇవ్వడానికి నేను అంగీకరించరు అని చెప్పి ఫైల్ని ముందుకు పంపించకుండా సిఎస్ దగ్గర పెట్టుకున్నారు. సో ఆ తర్వాత సమీక్ష సమావేశం జరిగినప్పుడు ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా సీఎంకి వివరించారు. సిఎస్ దగ్గర ఫైల్స్ ఉండిపోయాయి, నిర్ణయాలు ఆయన తీసుకోవట్లేదని చెప్పి అధికారులు చెప్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక విధంగా ఎమోషనల్గా కోపడ్డారంట. రెండు చిన్న పోస్టులకు సంబంధించి ముఖ్యమంత్రి హోదాలో నేను నోటు ఫైల్ పంపిస్తేనే సిఎస్ నిర్ణయం తీసుకోకుండా అణిచిపెడుతూ ఉంటే ఇక నేనెందుకు ఇక్కడ ఉండాలి, ముఖ్యమంత్రిగా ఉండి ఏం ఉపయోగం నేను అని ఆయన కాస్త ఎమోషనల్ అయ్యారని కూడా ప్రవీణ్ ప్రకాష్ ఈ ఇంటర్వ్యూలో ఎక్స్ప్లెయిన్ చేశారు. సిఎస్ నిర్ణయం తీసుకోకపోవడంతో తాడే జిఏడి ముఖ్య కార్యదర్శి హోదాలో ఈ రెండు పోస్టింగ్లకు సంబంధించినటువంటి జీవోలకి తానే ఇచ్చేశారు. దాంతో సిఎస్గా ఉన్నటువంటి lv subramanyam కోపం వచ్చేసి ఆ తర్వాత ఎప్పుడు కూడా సీఎం కలవడానికి కూడా ఆయన రావడం మానేశారు అనేటువంటిది ప్రవీణ్ ప్రకాష్ వివరించారు. దాంతోపాటు విలేజ్ కోర్టుల ఏర్పాట్ల కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు క్యాబినెట్కి ముందు బ్రీఫింగ్ ఇవ్వడానికి లా సెక్రటరీ వచ్చారు, కానీ వేరే పని ఉందంటూ ఆయన వెళ్ళిపోయారంట. ఆ తర్వాత రోజు వచ్చారని, అండ్ ఆ టైంలో ముఖ్యమంత్రి మూడ్ బాగాలేదు, ఇప్పుడు కలవడం కరెక్ట్ కాదు అని వెనక్కి పంపించాను ఆయన అని ప్రవీణ్ ప్రకాష్ చెప్పారు. ఆయన సిఎస్ దగ్గరికి వెళ్ళి మరీ వచ్చారు. సో అప్పుడు సిఎస్ కోపం వచ్చింది, నేను పంపించినటువంటి వ్యక్తి పంపించినా కూడా ముఖ్యమంత్రి దగ్గర ఆ వ్యక్తిని ఎందుకు పంపించాలంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ఏకంగా మెమో కూడా జారీ చేశారు సిఎస్ అని కూడా ప్రవీణ్ ప్రకాష్ వివరించారు. అంటే ఈ మొత్తం పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో అవి ప్రోగ్రాములు కూడా అయ్యేది వ్యక్తిగత ప్రోగ్రాములు ఏమీ కావు, స్కూళ్ళ బాగు కోసం ఒకటి, ఒకటి రైతుల ఆర్బీకే సెంటర్ల నిర్మాణం కోసం ఒకటి. సో ఈ రెండు చిన్న అంశాలు పోస్టింగ్లు ఇవ్వండి, వారు ఉంటే అక్కడ పనులు ఈజీగా అవుతాయి అని ముఖ్యమంత్రి సిఫార్సు చేసినా కూడా సిఎస్గా ఉన్న lv subramanyam అడ్డుపడ్డారనే దాని మీద ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఉన్న ఇంకెవరన్నా కూడా ఎవరికైనా బాధ కోపం వస్తాయి. సో జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాన్ని అడ్డుకుంటూ ఉంటే ఇక నేనేం పాలన చేయగలనేటువంటి ఫీలింగ్ ఆయనకు వచ్చినట్టు. అంటే ఒక ఐఏఎస్ అధికారి సుదీర్ఘంగా సర్వీస్ ఉంటుంది, ముఖ్యమంత్రి తన పెర్ఫార్మెన్స్ చూపించుకోవడానికి ప్రజలకు తనేం చేశానని చెప్పుకోవడానికి 5 ఏళ్ళు మాత్రమే ఉంటుంది, 5 సంవత్సరాలు. సో సిఎస్ ఇలా ఫైళ్ళను ముందుకు పంపించకుండా చిన్న చిన్న పోస్టింగ్లు కూడా ముఖ్యమంత్రి చెప్పినవ్వకుండా ఉంటే ఎట్లా సిచ్యువేషన్ అనేటువంటి బాధతో జగన్మోహన్ రెడ్డికి lv సుబ్రహ్మణ్యంకి మధ్య ఇలాంటి ఇష్యూస్ రావడం తర్వాతే జగన్ ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చాలా క్లియర్ కట్గా ఇంటర్వ్యూలో ప్రవీణ్ ప్రకాష్ చెప్పడం జరిగింది.